కులానికి చెందిన కొంతమంది వ్యక్తుల దగ్గర డబ్బులు తీసుకొని మందు తాగుతా వాళ్ళతో నా మీద టార్గెట్ పెట్టాడు. మిగతా వాళ్ళందరూ మీరందరూ పెట్టలేదే నా మీద టార్గెట్. మీరు కూడా అందరూ తిరుగుతారు, రాజకీయ నాయకులు అందరితో తిరుగుతారు. మీరు కూడా అందరూ అంటే వేరే అని కాదు, తాగే వాళ్ళు తాగుతుంటారు. ఈ ఎదవ పనులు ఎవరు చేయలేదే జగదీష్ తప్పితే. ఏమండి, నా వాయిస్ కాదు అది, A1 మోడ్లో పెట్టి చేసేయడు. ఫోన్ వాయిస్ నాది కాదు, నాది కాదు, ఫోన్ వాయిస్ నాది కాదు. అప్పటికప్పటికి అమ్మా నేను మాట్లాడింది చిట్టి ప్రసాద్తో నేను ఉదయం కూడా మాట్లాడా. ఈ సబ్జెక్ట్ నేను మాట్లాడలా. ఫోన్లో నేను మాట్లాడింది అది వాయిస్ బయటకు వచ్చిన సబ్జెక్టు సంభాషణ మా ఇద్దరి మధ్య జరగలా. నేను ప్రెస్ మీట్ పెడతానంటాం, అది అసలు ఎన్ని కావాలని కల్పితాడు. అది ప్రెస్ మీట్ పెట్టాలంటే నేను డైరెక్ట్గా పెడతా. ఎప్పుడైనా ఇప్పుడు ఎట్లా పెట్టాను, ఇప్పుడు మాట్లాడాను కదా జగదీష్ గురించి, వాళ్ళ యాజమాన్యం గురించి మాట్లాడాను కదా. అలా మాట్లాడే తమ్ము నాకుంది, నేను పెట్టగలను. నాకు నా జోలు వచ్చి నన్ను ఇద్దరు పెట్టిన రోజున అట్టా లోపాయికారిగా చెప్పుకోవాల్సిన అవసరం నాకు లేదు. అసలు నేను నాది మాట్లాడుకోలేదు, నా వాయిస్ కాదు. నాది అదే పనిగా ట్రోల్ చేస్తా ఉన్నాడు అతను. దానికి తోడు 2 రోజుల నాడు కొంతమంది రౌడీల దగ్గరికి పోయాడు. బాలనాగేంద్ర అని మీరు పిలిచి వార్నింగ్ చేయండి, బాలనాగేంద్ర అని ఏదో చేయండి, బాలనాగేంద్ర వల్ల నాకు మా ఎండి క్లాస్ ఇస్తున్నాడు, వార్నింగ్ ఇస్తున్నాడు, మందలిస్తున్నాడు. అసలు నేను చిట్టిం ప్రసాద్ ఈ సంభాషణ గురించి మాట్లాడుకోలేదు. అసలు ఈ వాయిస్ లో వచ్చిన మాటలు మా ఇద్దరి మధ్య జరగలేదు. మేము ఎప్పుడైనా పార్టీ విషయాలు మాట్లాడుకుంటుంటాం. ఎలా ఉంది బాలినేని గారు, ఎలా ఉన్నారు అని ఆయన అడుగుతుంటాడు. బాలినేని గారు పవన్ కళ్యాణ్ ఎప్పుడు కలుస్తారు, జిల్లాకి ఎప్పుడు తీసుకొస్తారు. వాళ్ళు కూడా మొన్న పవన్ కళ్యాణ్ మొదటి వారంలో వస్తే పానీలో సంతోషపడ్డారు. అందరం కలిసి పనిచేస్తాం కదా, అందరం కలిసి పనిచేస్తాం ఇక నుంచి, ఆయన అధ్యక్షులు వారు వచ్చిన తర్వాత ఇక మనం అందరం కలిసి పనిచేయాల్సిందే కదా అని వాళ్ళు కూడా సంతోషంగానే ఉన్నారు.